హలో అమ్మా, ఏం చేస్తున్నావమ్మా?
ఫోటోలు చూస్తున్నా, నా బిడ్డ, నా మనవరాలు, నా కొడుకులై.
మా అమ్మ ఏకంగా అల్బమే ముందు పెట్టుకుంది చూడండి ఫ్రెండ్స్. ఫోటోలు చూస్తున్నావా? ఎందుకమ్మా ఇలా ఫోటోలు చూడాలనిపించింది నీకు?
చూడాలనిపించింది, చూస్తున్నా.
అవునా?
ఏం పని లేదు కదా మధ్యాహ్నం, ఏం పని ఉంది?
ఏంటి?
అందుకే చూసుకుంటున్నా అందరి ఫోటోలు, పెళ్లి ఫోటోలు చూస్తున్నా.
ఇలా తిప్పుదాం, చూపెట్టమ్మా ఒక్కొక్క ఫోటో. ఇది ఎవరిది?
రెండో మనవరాలు.
రెండో మనవరాలు పల్లవిది.
పెట్టారు కూడా.
ఇది కూడా మా పల్లవిది, పల్లవి చిన్నప్పుడు.
మేఘన పెద్ద ఆమె.
మా పెద్దమ్మ ఇది. మా ఇవన్నీ చూసుకోవాలనిపించిందా నీకు ఇప్పుడు ఫోటోలన్నీ? ఇది మా ఫోటో, మా ఆయన, మా పెద్దమ్మాయి, నేను, ఇంకొచ్చేసి మా పిల్లలది బర్త్డే, మా పల్లవిది, మేఘనది, ఇద్దరు ఇద్దరు పెద్ద అమ్మాయిలది బర్త్డే చిన్నప్పుడు.
పల్లవి. ఇట్లా చూస్తున్నావా?
ఇది కూడా వాళ్ళ బర్త్డేదే.
ఇది మా అబ్బాయిలు చిన్నప్పుడు ఫోటో, ఇది మాది ఫ్యామిలీ.
ఇది చూడండి ఎలా ఉందో, నేను చిన్నగా ఉన్నా.
నా ఇద్దరు కొడుకులు,
ఇది మా చిన్నమ్మాయి ఎంత ఉందో ఇప్పుడు నేను అంత, ఒక 10 ఇయర్స్ కూడా లేనప్పుడు. మా చిన్నన్న, మా పెద్దన్నయ్య, మా అమ్మ.
ఇద్దరు కొడుకులు, నేను,
కానీ ఇదే ఫోటో ఇప్పుడు దిగిన ఫోటో పెడతాను.
మా ఫ్యామిలీ, మా ఫ్యామిలీ.
ప్రజెంట్ ఎట్లున్నామో అప్పుడు ఎట్లున్నామో, చిన్నప్పటిది ఇది. ఇది వచ్చేసి ఇప్పుడు చూడండి, నేను అప్పుడు ఎలా ఉన్నానో ఇప్పుడు ఎలా ఉన్నానో. మా ఇద్దరు అమ్మాయిలు, మా ఇద్దరు అమ్మాయిల ఫోటో. మా మూడో అమ్మాయి బర్త్డే, మూడో అమ్మాయిది బర్త్డే అప్పుడు. ఒకసారి álbum చూడండి, నా ఎంగేజ్మెంట్ álbum ఇది. అమ్మ ఇది చూపించరాదమ్మా?
ఎంగేజ్మెంట్ది.
ఎంగేజ్మెంట్ álbum చూడండి. ఫస్ట్ శారీ నేను కట్టుకున్నది ఇది, ఫస్ట్ టైం. అప్పుడు చూడండి ఎలా ఉన్నానో, ఇప్పుడు చూడండి ఎలా ఉన్నానో.
ఇదిగోండి మా ఆయన, నాది ఫోటో. గుర్తుపట్టారా నన్ను అప్పటికి ఇప్పటికి? ఇదిగోండి ఈమె మా ముసలామ, మా అమ్మమ్మ గారు కాలం చెల్లించారు, కీర్తిశేషులయ్యారు.
మా అమ్మ, మా అమ్మ.
మా అమ్మ వాళ్ళ అమ్మ.
మా ఫ్యామిలీ, మా కొడుకులు. ఉంది.
ఇదిగోండి మా అమ్మమ్మ, మా అమ్మ.
చిన్నోడు.
ఇవన్నీ మా ఎంగేజ్మెంట్. ఇదిగోండి మాది, మా చిన్నన్నయ్య, మా ఆయన, నేను, మా మదర్, మా పెద్దన్న. ఇది మా చిన్న మామయ్య ఫ్యామిలీ. ఇది వచ్చేసి మా రెండో మామయ్య ఫ్యామిలీ.
చిన్న మామ ఫ్యామిలీ.
ఇవన్నీ మా అయ్యవిగా.
చిన్న మామయ్య, పెద్ద మామయ్య.
అంతా మాది.
ముసలి.